సో నమస్తే అండి, మళ్ళీ ఒకసారి సరికొత్త కలెక్షన్ మీ ముందు. ప్రతిసారి మీకు డైలీ వేర్ శారీస్ లేదా పట్టు శారీస్, డోలా సిల్క్ శారీ ఇవే చూపిస్తున్నా కదా. ఈసారి మీకోసం స్పెషల్ మన దగ్గర కట్ వర్క్ లో సిరోస్కి ఐటమ్స్ తీసుకొచ్చాను. చాలా బెటర్ కాన్సెప్ట్ లో బెటర్ వెరైటీస్, ప్యూర్ జార్జెట్ లో, సాటిన్ సిఫర్ లో, జిమిచు క్లాత్ లో డిఫరెంట్ కాన్సెప్ట్ అయితే తీసుకొచ్చాను. మన Instagram famous items, online trending items తీసుకొచ్చాను. చాలా సాఫ్ట్ గా లైట్ వెయిట్ వర్క్ లో అనుకుంటే మీరు చాలా వరకు వెయిట్ వస్తుంది కూడా మనం లైట్ వెయిట్ క్లాత్ మంచి కాన్సెప్ట్ తీసుకొచ్చాను. ఇవన్నీ మంచి మంచి కాన్సెప్ట్ అస్సలు మిస్ కాకుండా మీరు కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా కాల్ చేసి మాత్రం మీరు మంచి వెరైటీస్ అయితే ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది వచ్చి thousand and one lakh stones ఉంటాయండి, Swarovski stones. And cut work కూడా చూడొచ్చు, చాలా ఫినిషింగ్ గా కూడా మంచిగా ఉంటుంది వెరైటీ. ఇది వచ్చి సాటిన్ షిఫాన్ లో సిక్స్ థర్టీ కట్ కంప్లీట్ వస్తుంది. Light dark dust colours matching ఉంటుంది. డిఫరెంట్ వెరైటీస్ కూడా రేంజ్ వైజ్ దొరుకుతాయి. అది మీకు ఇంకోటి చూపించే కట్ వర్క్ లో కట్ దానా వర్క్ వస్తుందండి. మొత్తం స్టోన్స్ చూడొచ్చు, హెవీ స్టోన్స్ ఐటమ్స్ వస్తే చాలా మంచి కాన్సెప్ట్ ఉంటుంది. దీంట్లో మధ్యలో సిరోస్కి వస్తుంది, ప్యూర్ షిఫాన్ లో వస్తుంది. డిఫరెంట్ కాన్సెప్ట్, డిఫరెంట్ వెరైటీ అయితే చాలా వరకు అయితే నీట్ గా ఉంటుంది. దీంట్లో కలర్స్ మ్యాచింగ్ కూడా లైట్ కలర్స్ వస్తాయి, ఇంగ్లీష్ మ్యాచింగ్ వస్తుంది, డార్క్ కలర్స్ కూడా వస్తాయి. సిక్స్ మ్యాచింగ్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయండి దీంట్లో కూడా. అండ్ ఇప్పుడు మీకు చూపిస్తే ప్యూర్ జిమ్మిచూలో విత్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. నెమలి డిజైన్ అయితే వస్తుంది. మీరు డిజైన్ చూడొచ్చు, చాలా డిఫరెంట్ గా యూనిక్ అయితే స్టైలింగ్ ఉంటుంది. మనకు రిటైల్ లో at least two thousand three thousand sale అయ్యే వెరైటీస్ అయితే ఉంటాయి. మన దగ్గర only for six hundred seven hundred లో ఇలాంటి మంచి కాన్సెప్ట్ అయితే రెడీలో ఉంటుంది. మరి ఇవన్నీ మంచి మంచి కాన్సెప్ట్, మంచి మంచి వెరైటీ అస్సలే మిస్ కావద్దండి. ఎందుకంటే సూరత్ ఫ్యాక్టరీ అవుట్ నుంచి వీడియో వస్తుంది కాబట్టి మంచి బెనిఫిట్ ఐటమ్స్ ఉంటుంది. ఇప్పుడు కంప్లీట్ గా పండుగలు వస్తుంది కాబట్టి ఇలాంటి మంచి కాన్సెప్ట్ అయితే మీకు ఖచ్చితంగా ఆర్డర్ చేస్తారు. ఇలాంటి డిఫరెంట్ వెరైటీస్ అస్సలే మిస్ కావద్దు. ఇది వచ్చేసి ప్యూర్ సాటిన్ షిఫాన్ లో డిఫరెంట్ కాన్సెప్ట్ వస్తుంది. ఇప్పుడు చూపిస్తే విస్కాస్ జార్జెట్ వస్తుందండి. అవునండి, విస్కాస్ జార్జెట్ లో సీపల్లు వస్తుంది, మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది, జైపూరి జరీ వర్క్ వస్తుంది. ఫినిషింగ్ చూడొచ్చు, ఎంత నీట్ గా అయితే ఫినిషింగ్ ఉంది. కట్ వర్క్ కూడా చూడొచ్చు. దీంట్లో రేంజ్ వైజ్ ఐటమ్స్ చాలా వరకు అయితే రెడీలో ఉంటాయి. వర్క్ లో కూడా మీకు పన్నెండు ఇరవై డిజైన్లు రెగ్యులర్ గా అయితే దీంట్లో కూడా మనకు వస్తూ ఉంటాయి. అండ్ ఇప్పుడు చూపించేది మీకు ప్యూర్ లో ఇది ప్యూర్ జైపూర్ జరీ వస్తుంది, విత్ హ్యాండ్ వర్క్ ఉంటుంది. దీంట్లో మీరు బోర్డర్ చూస్తే మాత్రం చాలా యూనిక్ వస్తుంది. అంటే త్రీ డి ప్రింట్ లో విత్ వర్క్ ఉంటుందండి, సిక్స్ థర్టీ కంట్లో. అండ్ బ్లౌజ్ వర్క్ కూడా దీంట్లో అవైలబుల్ గా ఉంటాయి. రేంజ్ వైజ్ అంటే నీట్ గా అయితే మనకు దీంట్లో కూడా వెరైటీస్ దొరుకుతాయి. మరి వర్క్ లో ఇలాంటి మంచి కాన్సెప్ట్, మంచి వెరైటీస్, మంచి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కావాలనుకుంటే స్క్రీన్ నెంబర్ ఉంది, నెంబర్కి కాల్ చేసి మాత్రం ఖచ్చితంగా ఆర్డర్ చేసుకోండి. ఒక తక్కువ ఒక ట్వంటీ థౌసండ్ లో మాత్రం ఈజీగా ఆర్డర్ చేసుకోవచ్చు. వర్క్ ఐటమ్స్ కాకుండా రెగ్యులర్ గా మీ దగ్గర వీడియో చూస్తూనే ఉన్నారు, డైలీ వేర్ శారీస్, పట్టు శారీస్, డోలా సిల్క్ శారీస్, ఇంకా డిఫరెంట్ శారీస్ ఏమైనా కావాలన్నా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ ప్లస్ మన దగ్గర readymade items, kurtis, dress materials కూడా ఉంటాయి. అన్ని వెరైటీస్ అయితే మన దగ్గర రెడీలో ఉంటాయి. బిజినెస్ కి కావాల్సిన ప్రతి ఒక్క వెరైటీ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంటుంది కాబట్టి నిశ్చితంగా ఏదైనా తీసుకొని ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ చూపించేది వచ్చి ఇది మనకు చూడొచ్చు, ప్యూర్ డోలాలో వస్తుంది. Heart symbol sarees with lace border వస్తుంది. డిఫరెంట్ లుక్ ఐటమ్ ఉంటుంది మన దగ్గర. New trending item, range wise item అయితే ఉంది. దీంట్లో కూడా పన్నెండు డిఫరెంట్ ప్యాటర్న్స్, డిజైన్స్ అయితే మన దగ్గర అవైలబుల్ లో ఉంటాయి.
అది ఇప్పుడు ప్యూర్ ఇప్పుడు చూపించేది మీకు ప్యూర్ జిమిచు క్లాత్ వస్తుంది. హెవీ టు హెవీ ఐటమ్ వస్తుంది. కంప్లీట్ జాల్ వర్క్, సీ పళ్ళు ఐటమ్ వస్తుంది. పైపింగ్ ఉంటుంది విత్ స్టోన్స్ అండి. వన్ ల్యాక్ స్టోన్స్ అయితే దీనిలో ఉంటుంది. With work embroidery zari work వస్తుంది. Party wear look, completely party wear. రిటైల్లో నేను చెప్తున్నాను మళ్ళీ three four thousand rupees selling rate ఉంది ఒక్కొక్క వెరైటీ. మన దగ్గర థౌసండ్ రూపీస్లో మంచి బెస్ట్ క్వాలిటీ అయితే ఆర్డర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మీరు చూపించేది ప్యూర్ జర్కన్లో వస్తుంది. షిబోరి ఐటమ్ వస్తుంది. దీంట్లో ఫ్యాబ్రిక్ ఇండిగో ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ప్యూర్ స్టోన్స్ వస్తుంది చూడండి. హ్యాండ్ ఇది గోల్డెన్ ప్రింట్స్ ఐటమ్స్ వస్తుంది. దీంట్లో డిఫరెంట్ లుక్స్ కూడా చాలా వరకు అయితే అవైలబుల్లో ఉంటాయి దీంట్లో కూడా. అండ్ మీకు ఇప్పుడు చూపించే ప్యూర్ సాటిన్ వస్తుంది. అమెరికన్ క్రేప్ అని అంటారు దీన్ని, మన సైడ్ కస్తూరి క్రేప్ అంటారు. సో ఈ క్లాత్ అయితే చాలా టఫ్ బాగా నడుస్తుంది. డిజైన్స్ మాత్రం మన దగ్గర ఆల్మోస్ట్ థౌసండ్ డిజైన్స్ అయితే ఎనీ టైం రెడీలో ఉంటాయి. డిజైన్స్ మీరు చూస్తూనే ఉండొచ్చు, ఎన్ని కావాలంటే అన్ని అయితే మన దగ్గర రెడీలో ఉంటాయి. ఇది మొత్తం కంప్లీట్ జాల్ వర్క్ వస్తుంది. బార్డర్ చూస్తే మాత్రం చాలా ఫినిషింగ్ బార్డర్ ఉంటుంది. డిఫరెంట్ లుక్, డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే మనకి ఎనీ టైం రెడీలో ఉంటాయి. ఇది వచ్చేసి మనకి కరెన్సీ ఫ్యాబ్రిక్ లో చాలా యూనిక్ వస్తుంది. త్రీ డి ప్రింట్ ఐటమ్ వస్తుంది. దీంట్లో కింద వర్క్ చూడొచ్చు, ప్యాచ్ వర్క్ లో కానీ ఎంత యూనిక్ గా స్టైల్ అయితే ఇచ్చారో. మంచి కాన్సెప్ట్, మంచి వెరైటీస్ ఎనీ టైం మన దగ్గర బ్యూటిక్ లో కానీ షోరూమ్ లో కానీ ఎలాంటి వెరైటీస్ అయినా డబల్ రేటుకు రెట్టింపు ప్రాఫిట్ వచ్చే వెరైటీస్ మన దగ్గర రెడీలో ఉంటాయి. ఇలాంటి పేడింగ్ కాన్సెప్ట్ లో కావాలన్నా కూడా డిఫరెంట్ కాన్సెప్ట్ అయితే ఎనీ టైం రెడీలో ఉంటాయి. మరి ఇవన్నీ వెరైటీస్ మీకు కావాలంటే ఖచ్చితంగా స్క్రీన్ మీద మరి కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఒక తక్కువ బడ్జెట్ ఒక ట్వంటీ థౌసండ్ మాత్రం మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. కానీ ఈ వెరైటీస్ మీకు నచ్చినట్టయితే, ఇదే వెరైటీస్ మీకు కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి పంపించినా కూడా ఇదే వెరైటీస్ మీకు పంపించడం జరుగుతుంది. అండ్ మన వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి.